హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది వచ్చి మార్నింగ్ బ్లాగ్ అండి. ఇంకా బయట అంతా ఊడ్చి చిమ్మి ముగ్గేయటం అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిందనమాట టైము. సో ఇంక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి. బయట అంతా వెలుతురు వచ్చింది కానీ మాకేంటంటే ఫైవ్ థర్టీకి కరెంట్ పోయిద్ది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పోతుంది, సిక్స్ కల్లా కరెంట్ వస్తుంది. అందుకే లోపలంతా చీకటిగా ఉందనమాట. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత నేను కొంచెం పనులన్నీ చేసుకుంటూ ఇంకా వీడియో అయితే అప్పుడు ఏం షూట్ చేయలేదండి. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ కొంచెం సర్దుతున్నాను. పిల్లలు పడుకోబోయేందాకా పదింటి దాకా ఆడుకుంటానే ఉంటారు. ఇంకా అందుకని ఎక్కడెక్కడ పడుంటాయి అనమాట పడుకునే టయానికి. ఇంకా అవన్నీ పొద్దున్నే సర్దుతాను అనమాట. ఇంక ఇక్కడైతే కొంచెం కరెంట్ వచ్చిన తర్వాత కొంచెం పనులు అవి చేసేసుకున్నాను. అంటే పూరి చేయాలి బ్రేక్ఫాస్ట్, కానీ పూరి పిండి అది కలిపేసుకున్నాను. అలాగే ఇదిగోండి పొటాటో అయితే కర్రీ చేయడానికి పొయ్యి మీద ఉడకబెడుతున్నాను అనమాట. అలాగే అంట్లు అవన్నీ తోమేశాను. ఇంకా టైం వచ్చేసి సెవెన్ అవుతుందన్నమాట. నేను ఇప్పుడు మళ్ళీ షూట్ చేసేసరికి సెవెన్ అవుతుంది. ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టాను. ఇంకా గోధుమ పిండి కలిపాను అన్నాను కదా, కలిపేసుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టాను. ఇంకా ఇంకా కరివేపాకు అయితే ఇప్పుడే చెట్టు కాడికి వెళ్ళి కోసుకొని వచ్చాను అనమాట. ఫ్రెష్గా చూడటానికి చాలా బాగుంది కదా. ఇంక అంట్లో అన్నీ కూడా తోమేశాను అనమాట. ఇంకా అందుకని ఇంకా ఇప్పుడు పొటాటో ఉడికితే ఇంకా కర్రీ అయితే చెయ్యాలి. ఇంకా అదైతే చూస్తున్నాను అనమాట. ఉడికేసరికి ఇంకా ఆఫ్ చేసేసాను. ఇంకా మనం ఏంటంటే నీళ్ళు వంచేస్తే ఆరిపో త్వరగా ఆరిపోతాయి కదా, చల్లారుతాయి, మనం కర్రీ చేయొచ్చులేని. ఇంకా డైరెక్ట్గా ఆ వేడి నీళ్ళు షింక్లో వంచేసామంటే పైపులు కాలిపోతాయి కదా షింక్లోంచి కిందకి వెళ్ళేటప్పుడు. అందుకని ఎప్పుడైనా ఇంకా గెంజి వంచినట్లాంటి వేడి నీళ్ళు ఏమన్నా వంచినా ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వంచేస్తాను. ఇంకా తర్వాత పారబోస్తాను అనమాట. అవి కొంచెం చల్లారినాక ఇంకా పారబోస్తాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా పొటాటో అయితే ఉడకబెట్టాను కదా, ఇంకా దాన్ని అయితే ఒలిచేసేస్తే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా కర్రీ చేసేసిన తర్వాత పిల్లలైతే నిద్రపోతున్నారు. సో ఈరోజు వచ్చి హాలిడే అనమాట, సెలవు అనమాట. గురువారం రోజు వ్లాగ్ ఇది. ఇంకా గురువారం రోజు ఏదో బంద్ ఉండేసరికి స్టూడెంట్ బంద్ ఏదో మొత్తానికి చెప్పారండి. ఇంకా హాలిడే అనమాట. పిల్లలైతే నిద్రపోతున్నారు. ఇంకా వాళ్ళు హాలిడే ఉన్నప్పుడు వాళ్ళు నిద్రపోతుంటారు. ఇంకా అంతగా లేపనండి. ఇంకా సెలవు ఉన్నప్పుడన్నా పడుకోవాలి పిల్లలు పాపం, లేకపోతే ఎట్లాగో ప్రతిరోజు పొద్దుటే లేచేస్తారు కదా. అందుకని సెలవు ఉన్నప్పుడు మాత్రం ఇంకా పడుకొని ఇస్తాను. ఇక్కడ వచ్చి శనగలు అనమాట. గురువారం కదా, మాలగుచ్చి బాబాకి వేద్దాంలే అని చెప్పి నానబెట్టాను. అంటే ముందు రోజు నైటే పడుకునేటప్పుడు నానబెట్టేసాను అనమాట. ఇంకా అవైతే నానిపోయినాయి. ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా సెలవు ఉన్నప్పుడైతే పిల్లల్ని ఇంకా లేపనండి, వాళ్ళు చిన్నగా ఎప్పటికో లెగుస్తారు. ఇంకా వాళ్ళు లేసినా నాకు పనులు కూడా అవ్వవు, అందుకని పడుకొని ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంక వాళ్ళు లేసేసరికి ఇంకా పూజ చేయడం మొత్తం పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే ఫస్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నీ రెడీ చేసి పెట్టానండి. కూర అది అయిపోయినాక, అంటే పొటాటో ఉడకబెట్టాను కదా, సో ఆ కర్రీ అది చేసినాక ఇంకా ఆల్రెడీ పూరి పిండి అయితే కలిపి పెట్టేసే ఉన్నాను కదా. సో బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసేసి ఇంకా తర్వాత ఇల్లంతా చిమ్మడము, తుడవడము, సో అన్ని పనులు అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లలైతే నిద్రపోతున్నారు కదా, ఇంకో లేచే లోపల ఇంకా నేను ఇల్లంతా చిమ్మి తుడిచి పనులన్నీ చేసేసి ఇంకా అప్పుడు నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా పూజ అది చేసుకుని అన్ని పనులు అయితే ఇంకా కంప్లీట్ చేసుకున్నాను. ఎక్కువ భాగం ఇంకా సెలవు ఉన్నప్పుడు ఇట్లాగే చేస్తానండి. ఇంకా వాళ్ళనైతే లేపను, పడుకున్నంతసేపు పడుకొని ఇంకా మరీ నైన్ థర్టీ ఆ టైం అయితే మాత్రం ఇంకా లేపేస్తానండి. ఇంకా వాళ్ళనే లేపి బ్రేక్ఫాస్ట్ తింటేనే కదా మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి అని చెప్పి ఇంకా నైన్ థర్టీ ఆ టైం దాకా లేకపోతే మాత్రం లేపేస్తాను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం వచ్చి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నా పనులన్నీ ఆల్మోస్ట్ పూర్తయిపోయి వస్తున్నాయి. ఇంక ఈ కర్రీ చేస్తానంటే ఉడకబెట్టాను కదా బంగాళదుంప, ఇంకా వాటిని అయితే ఒలిచేస్తున్నాను. ఇంకా అన్నీ వేసి తాలింపది పెట్టేసేసాను. పొయ్యి మీద అయితే కూర కొంచెం సిమ్లో పెట్టేసేసి ఇంకా నేను ఇల్లు చిమ్మడం కూడా చేసేస్తున్నాను అనమాట. ఒక పక్క కూర అవుతుంది, ఇంకో పక్క ఇల్లు చిమ్మడం ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లలైతే పడుకున్నారని చెప్పాను కదా మంచం మీద. ఇంకా బెడ్షీట్ ఇంక వాళ్ళు లేచిన తర్వాత ఎదిలించాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఇల్లు మామూలుగా చిమ్మేసేసి అలాగే తుడవడం కూడా కంప్లీట్ చేసేసానండి. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇదంతా పనులు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. కాకపోతే సెలవు ఉన్నప్పుడు మనం ఇలా చేసుకున్నామంటే వాళ్ళు లేచిన తర్వాత మనకంత హడావుడి లేకుండా ఉంటుంది, పనులన్నీ సగం పనులు అయిపోతాయి కాబట్టి. ఇంకా వీళ్ళు పడుకునేంతవరకు ఆడుకుంటానని చెప్పాను కదా, ఇంకా ఏదైనా పేపర్లు కట్ చేసి ఏదైనా పేపర్ కటింగు ఇట్లాంటి ఏ ఒకటి చేస్తానే ఉంటారు. పెన్సిల్ షార్ప్ చేస్తాను. సో అందుకని బోల్డ్ అంత చెత్త వచ్చినట్టు వస్తుంది మా ఇంట్లో అయితే. ఇంకెందుకంటే పడుకునేదాకా ఆడుకుంటూ ఉంటారు కదా, అది ఆ డస్ట్ అంతా అట్లాగే ఉంటుంది. పై పని చిమ్మేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఆ చెత్త అంతా ఎత్తేసి ఇల్లంతా చిమ్మడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ మీద పాలైతే పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం కాఫీ అది తాగేసి ఇంకా అప్పుడు నేను ఫ్రెష్ అయిపోతానమాట. ఇంకా వాళ్ళైతే లెగవలేదు, ఇంకా లేపదలుచుకోలేదు నేను కూడా. సో అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసేసి వీడియోని అయితే చూడండి. సో ఇక్కడైతే కాఫీ కలుపుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఏ కాఫీ పౌడర్ ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే రెగ్యులర్గా బ్రూనే వాడతాము. బ్రూ బాగా అలవాటైపోయింది కదా, ఇంకా ఏ తీసుకున్నా మాకైతే బ్రూ కాఫీ పొడి బాగా అలవాటైపోయిందండి. ఇంకా అందుకని ఇంకా ఏ కాఫీ పొడి యూస్ చేసినా అంతగా నచ్చదు. సో మీరు ఏది వాడతారు ఏంటని అయితే నాకు కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను కాఫీ అంతా తాగేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ మిషన్లో కూడా వేసేసానండి. వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయేసి ఇంకా ఇందాక నానబెట్టున్నాను కదా శనగలు, వాటిని అయితే మాల గుచ్చుతున్నాను అనమాట. ఇరవై ఒక్క శనగలు అయితే, అంటే మన ఇంట్లో సాయిబాబా ఫోటో ఉండే సైజుని బట్టి మనం ఎన్ని గుచ్చుకోవాలి ఏంటి అని. మా ఇంట్లో చిన్నదే ఉన్నదండి, ఇంకా దానికి సరిపోయేలాగా ఒక చిన్న మాలను అయితే తయారు చేస్తాను అనమాట. ఎప్పుడు ఎప్పుడు గుచ్చినా అంతే చిన్నదే చేస్తాను. మా సైజుని బట్టి మనం మాలలు వేస్తాం కదా, అందుకని ఒక చిన్న మాల అయితే గుచ్చేసాను. ఇంకైతే గుచ్చేసిన తర్వాత ఇంకా పూలు అవన్నీ కోసుకొని వచ్చేసానండి. ఇంక ఇప్పుడు ఈ పూలన్నీ దేవుడికి అలంకరించేసేసి ఇంకా దేవుడి సామాను కూడా ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వీటన్నిటికి ఇప్పుడు గంధం కుంకుమతో బొట్లు అవన్నీ పెట్టేసేయాలి. ఈ పూలన్నీ అలంకరించేసి వీటికైతే బొట్లు అవన్నీ పెట్టేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి.
ఇంకా పూజ స్టార్ట్ చేసేటప్పటికి మా పిల్లలు లెగిసారండి. ఇంక లెగిసేసరికి నేను పూజ చేసి వచ్చే లోపల మీరు బ్రష్ అది చేసేయండి అని చెప్పేసి నేను దా అయితే ఇంకా పూజ దగ్గర కూర్చొని ఇంకా పూజ అయితే పూర్తి చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు అయితే బ్రష్ అది కూడా చేసేసారని చేయమని చెప్పాను కదా. ఇంకా నేను నా పూజ కంప్లీట్ చేసేసరికి వాళ్ళు బ్రష్ చేయడము అదంతా అయిపోయింది. కొంతసేపు కూర్చొని ఆటలు కూడా ఆడుకున్నారు నా పూజ అయిపోయే లోపల. ఇంకా అలాగే ఇంకా దేవుడికి దీపం అది పెట్టి వెలిగించిన తర్వాత ఇంకా దీపారాధన కుందుల్లో కూడా కొంచెం పూలు అవి పెట్టుకొని ఫస్ట్ మనం అంతే కదా దీపం వెలిగింగానే దీపారాధన కుందులకు కూడా ఇంకా పూలు అవి పెట్టుకుంటాం కదా. ఇంకా దేవుడికైతే మాల ఆల్రెడీ వేసేసానండి. సాయిబాబాకి శనగల మాల గుచ్చాను కదా, సో వేసుకుంటే మంచిది. దత్తాత్రేయుడికి ఇట్లా సాయిబాబాకి అంటే గురువుకి ఎవరికైనా ఇట్లా శనగల మాల వేసుకుంటే మంచిదన్నమాట. సో అందుకని ఇంకా కుదిరినప్పుడు వీలైనప్పుడల్లా ఇలా శనగల మాల అయితే సాయిబాబాకి వేస్తుంటాను. ఆ తర్వాత ఎట్లాగో ఇంకా తినేస్తాను అనమాట. మనం ఎవరైనా తినేసి అదొక ప్రసాదం లాగా పడేయకుండా, ఒకవేళ ఎప్పుడన్నా మీరు కుదరక అట్లా ఉన్నా ఏదైనా పచ్చని చెట్టుల్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వేసుకోవచ్చు. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఇంక ఇక్కడైతే మా పిల్లలు లేస్తున్నారని చెప్పాను కదా. ఇంకా పూరి అయితే ఇంకా అందరికైతే చేసేస్తున్నానండి ఒకేసారి. ఇంకా పూరి చేసేసానంటే ఇంకా పిల్లలకి పెట్టేసేస్తే తినేస్తారు. ఆ తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది తినేసేసి ఇంకా మిషన్ అయితే మిషన్లో బట్టలు అయితే వేసాను కదా ఇందాకనే, నేను ఫ్రెష్ అవ్వడానికి ముందే వేసేసి వెళ్ళాను కదా. సో అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట మిషన్ బట్టలు కూడా. ఇంకా వాటిని కూడా తీసి ఆరేసేయాలి. ఇంక ఇక్కడైతే పూరీలు వేస్తున్నాను. పూరీలు వేసేసి పిల్లలకైతే పెట్టించేసాను. ఇంకా అవి ఎవరి పాటుకు వాళ్ళు పాపం సపరేట్గా కూర్చొని తింటున్నారు బుద్ధిమంతుల్లాగా. వైషు అయితే బ్రష్ చేస్తుంది అనమాట ఇంకా తను. ఇంక వీళ్ళు వీళ్ళ ముగ్గురికి పెట్టించేసి ఇంకా తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాను. ఇంకా తినేసిన తర్వాత బట్టలు అవన్నీ ఆరేయాలి. ఇంక ఈ పనులన్నీ అయిపోయే లోపల ఇంకా ఈరోజు లంచ్కి వచ్చేసి అత్తయ్య వచ్చా ఇంకా బే బెండకాయలు ఉంటే వాటిని అయితే కట్ చేసి పెట్టేసేసారు ఆల్రెడీ ముందే. ఇంకా పొయ్యి మీద బ్రేక్ఫాస్ట్ తినిన తర్వాత పొయ్యి మీద బెండకాయ ఫ్రై అయితే వేసేసాను. ఇంకా బెండకాయలు ఫ్రై చేస్తూనే ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి అని చెప్పాను కదా, ఇంకా బట్టలు అయితే ఆరేసానండి ఒక పక్క. ఇంక ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి బెండకాయ ఫ్రై, ఇంకా తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఒక వన్ అవర్ ముందన్న కడిగి పెట్టేస్తానండి. అంతకుముందు కుక్కర్లో పెట్టేవాళ్ళం కానీ ఇప్పుడైతే కుక్కర్లో పెట్టట్లేదు, డైరెక్ట్గా వంచేస్తున్నాను. డైరెక్ట్గా మామూలుగా పెడుతున్నాను అనమాట విడిగానే. ఇంక ఇది వచ్చేసి రాగి జావ కాయడానికైతే ఇంక బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే రాగి జావ తాగుతాం అందరం ఇంట్లో. సో దానికైతే జావ కాయడానికైతే పిండి కలుపుతున్నాను. ఇంక ఈ పిండి ఇది రాగి జావ కూడా కాసేసిన తర్వాత ఇంకా తోటకూర తీసుకున్నారు. ఇంకా బెండకాయ ఫ్రై అయిపోవచ్చింది. ఇంకా బట్టలు ఆరేసి రాగి జావ కాసి ఇదంతా అయ్యేసరికి బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఇంక ఈరోజు మా లంచ్లోకి వచ్చి బెండకాయ ఫ్రై, తోటకూర ఫ్రై అండ్ ఇది వచ్చేసి వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, ఆ చట్నీ అనమాట. దానికోసం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు అన్నీ వేసి అయితే ఫ్రై చేసి పెట్టేశాను. చింతపండు కూడా నానబెట్టాను. ఇంకా వేరుశనగ పప్పు అయితే వేపాలన్నమాట. ఫ్రై చేసేసి ఇంకా మిక్సీ పట్టేస్తే ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.